ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలను ఉద్దేశించి మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి నా మీ కలలు నా పథకాల పేరుతో ఈ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఈ ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో మా గిరిజన ప్రాంత ప్రజలకు మేలు చేసే విధంగా ఉంది. ఈరోజు రైతులకు చూసుకున్నట్లయితే ఈ రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ నవరత్నాలు, ఈ సంక్షేమ పథకాలు ఏదైతే గిరిజన ప్రాంత ప్రజలకు మేలు చేసే విధంగా ఉందో అంతకు రెట్టింపు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మేనిఫెస్టో మరింత ప్రజలకు మేలు చేసే విధంగా ఉంది. ఈరోజు అమ్మఒడి అమ్మఒడి పథకం ఉంది. అమ్మఒడి గతంలో పదిహేను వేల నుంచి ఈరోజు పదిహేడు వేలకు పెంచడం జరిగింది. ఈరోజు గిరిజన ప్రాంతంలో చూసుకున్నట్లయితే గతంలో మాకు ఆరోగ్యపరంగా ఏ ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి రోగాలు వచ్చినా సరే మేము విశాఖపట్నం కేజీహెచ్కి తరలి వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు అదే మెడికల్ కాలేజ్ మా అల్లూరి సీతారామరాజు పాడేరు హెడ్ క్వార్టర్లో ఈరోజు మెడికల్ కాలేజీ ఈరోజు నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. రేపు మాకు ప్రారంభోత్సవం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారు. అదే రకంగా ఈ రహదారులు కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రహదారులు ప్రతి మారుమూల గ్రామానికి ఈ రహదారి సౌకర్యం కల్పించడం జరిగింది. అదే రకంగా ఐదు లక్షల ఉద్యోగాలు కూడా తీయడం జరిగింది. చూసేప్పుడు మనం సచివాలయ వ్యవస్థ ద్వారా లక్షల ఉద్యోగాలు తీయడం జరిగింది. గతంలో పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కనీసం ఇంటికి ఉద్యోగం ఇస్తారన్నారు. కానీ అతను కొడుకు తప్ప ఇంకెవరికి ఉద్యోగం లేని మంత్రి పదవి ఇచ్చుకున్నారు. ఒకే ఒక ఉద్యోగం తప్ప రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలంలో పోయినప్పటికీ తర్వాత మూడు సంవత్సరాల కాలంలో అనేక లక్షల ఉద్యోగాలు తీసి రాష్ట్ర ప్రజలకు మేలు చేకూర్చడం జరిగింది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలకు, ప్రతి పేదవాడికి మేలు జరిగే విధంగా ఉంది. అది మరింత రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే యువతకు నైపుణ్య శిక్షణ, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ, ఇరవై ఆరు జిల్లాల్లో కాలేజీలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కిల్ హబ్లు ఏర్పాటు చేయనున్నారు.
ఈ స్కిల్ డెవలప్మెంట్ శిక్షణలో భాగంగా ఇంటర్న్షిప్ సమయంలో బాలురకు రెండు వేల ఐదు వందలు మరియు బాలికలకు మూడు వేల రూపాయలు స్టైఫండ్గా చెల్లించడం జరుగుతుంది. యువత కోసం స్టార్టప్ స్టార్టప్ హబ్ మరియు ఇంటర్నల్ వీసీ మెంటర్షిప్ సెల్ను కూడా ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టబోతున్నారు. యూపీఎస్సీ తరహాలో గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ పోటీ పరీక్షల కోసం నోటిఫికేషన్ నోటిఫికేషన్లు కూడా ప్రకటన షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించడం కూడా జరగబోతుంది. అలాగే నాణ్యమైన విద్య, జగనన్న విద్యా దీవెనలో భాగంగా గతంలో మనం అంతా కూడా చూసాం. వసతి దీవెన, విద్యా దీవెన, విద్యా కానుక, జగనన్న గోరుముద్ద వంటి విప్లవాత్మకమైనటువంటి పథకాలు ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే నాడు నేడు కింద గతంలో ఏదైతే శిథిల శిథిల వ్యవస్థకు వచ్చినటువంటి స్కూల్స్ కూడా నాడు నేడు ద్వారా అంత ఎంత మెరుగ్గా మెరుగుపరచడం జరిగిందో మనం అంతా కూడా చూసాం. ఇప్పుడు ఆరోగ్యం గురించి ఇందాకే మనం మాట్లాడుకున్నాం. అర్హులైన లబ్ధిదారులకు రూపాయలు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ మరియు జగనన్న ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్ మరియు ఆరోగ్య ఆసరా కొనసాగించ కొనసాగింపు సాగుతుంది. విశాఖపట్నం, గుంటూరు మరియు కర్నూలులో మూడు మూడు కార్డియాక్ సూపర్ స్పెషాలిటీ హబ్లను ఏర్పాటు చేయడం, జోనల్ స్థాయి సెంటర్లలో వైద్య మౌలిక సదుపాయాలకు భారీ ప్రోత్సాహం, కడప, కాకినాడ, అనంతపురం, విశాఖపట్నం, గుంటూరు, కర్నూలులో ఆరు క్యాన్సర్ కేర్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడానికి ఇప్పుడు జగనన్న ఈ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్య రక్షణకు సంపూర్ణ భరోసా. భావితరాల వైద్యుల ఆరోగ్యం కోసం పదిహేడు నూతన మెడికల్ కాలేజీల ద్వారా రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల ఐదు వందల యాభై మరియు పీజీ సీట్లు రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు సీట్లకు పెంపు కూడా చేపట్టడం జరిగింది. అవసరమైన వైద్య సిబ్బంది సంఖ్యను కూడా పెంచేందుకు పదిహేడు కొత్త నర్సింగ్ కళాశాలల ఏర్పాటుకు, వీటి ద్వారా నర్సింగ్ సీట్లు కూడా వెయ్యి ఇరవైకి పెంపు, ఇటువంటి మహత్తరమైనటువంటి మంచి మంచి ఈ సంక్షేమ పథకాల పేరిట ఈరోజు చేపట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి జిల్లాలో కూడా ప్రైవేట్ భాగస్వామ్యం ద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి పారిశ్రామిక పార్కుల ఏర్పాటు, డ్రైవర్లు, గిగ్ వర్కర్లు, చిరు విక్రేతలకు ప్రోత్సాహాలు. అదే రకంగా మధ్యతరగతి ఆదాయ ఎంజై వర్గాలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇటువంటి పథకాలు ఏదైతే చూసామో మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది కంటే ఆ రోజు మేనిఫెస్టో కంటే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టినటువంటి ఈ మేనిఫెస్టో రాష్ట్ర ప్రజలకు మేలు చేకూర్చే విధంగా ఉంది. కాబట్టి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ మేనిఫెస్టో మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి, నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు గెలవడానికి ఎంతో.